Hi friends, ఈరోజు వీళ్ళిద్దరికి అన్నా చెల్లెలకి జున్ను పోటీ ఫ్రెండ్స్. ఎవరు తింటారో ఫస్ట్ ముందుగా ఫస్ట్ ప్రైజ్ ఫ్రెండ్స్ 20 రూపీస్. చూడండి ఫ్రెండ్స్, 20 రూపీస్ నోట్ ఇది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళిద్దరికి ఇప్పుడు మనం ప్రైజ్ ఫ్రెండ్స్, ఇది 20 రూపీస్ నోటు. మీరు ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి friends. Please subscribe my YouTube channel friends. తినండి. ఇగో ఫ్రెండ్స్ జున్ను చూడు ఫ్రెండ్స్, జున్ను ఒకటి నీకు, ఒకటి నీకు. Okay, start spoon. Okay, start camera action. ఎవరు ముందు తింటారో వాళ్ళకి ఈ 20 రూపీస్, 20 రూపీస్ మనం చూడండి ఫ్రెండ్స్, ఈ 20 రూపీస్ మనం ఖచ్చితంగా ఇస్తాం ఫ్రెండ్స్. ప్రైజ్ ఫ్రెండ్స్, ఇది ప్రైజ్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ప్రైజ్ ఫ్రెండ్స్. ఇది ఎవరు తింటారో వాళ్ళకి విన్నింగ్ ఎవరనేది తెలియాలి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ 20 రూపీస్ నోట్. ఎవరు తింటారు ఫస్ట్గా, ముందుగా ఎవరు తింటారో అని తెలియాలి friends. Wow, congratulations, congratulations. Sri Harsha is winning అయ్యారు, కంగ్రాచులేషన్స్. ఇదిగో 20. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ 20 నోట్ తీసుకో ఫ్రెండ్స్, ఇది తీసుకో, ఇది చేస్తా. Okay friends, thank you friends. ఈరోజు నువ్వు విన్ అయ్యావు ఈ దీంట్లో. రేపుటితో మనం కలుసుకుందాం ఫ్రెండ్స్. రేపు ఇలాంటిది ఇంకొకటి కొత్తగా చేస్తాం ఫ్రెండ్స్. దాన్ని మనం మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది రేపు ఇంకొక ఐటెంతో వస్తాను. ఎవరు ముందు తింటారో వాళ్ళకి అమౌంట్ డబుల్ డబుల్ పెరుగుద్ది ఫ్రెండ్స్. ఎంత పెరుగుద్ది చెప్పలేను కానీ పెరుగుద్ది ఖచ్చితంగా. మీ సపోర్ట్ నాకు కావాలి. Please subscribe my YouTube channel. Please subscribe. Thank you friends.